కూడా వేయాలి. ఇవాళ అన్నీ అయిపోవాలి. ఈ ఎండ లేకపోతే ఎండలో మనం చేయలేం వీడియోలు. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. దీనికి స్క్రూలు వేసిర్రు, పేస్ట్ పెట్టలేక బయటకు వెళ్ళి కనబడుతుంది. ఫ్రంట్ గ్లాస్ మారింది బండిది. డోర్ ఒరిజినల్, వెనక టైర్లు ఓకే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Manual transmission, auto climate control AC ఉంటుంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఓకే. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్. ఫస్ట్ డోర్కి ఒక చిన్న గీత ఉంది, డెంట్ లాగా. ఇది 1,22,846, 1,23,000 తిరిగింది సార్. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. చాబీ start, voice commanding, steering controllers, Bluetooth connection, music system, auto climate control AC, manual transmission, 1.5 litre diesel engine ఇది. ముంగ టైర్లు 30% ఉన్నాయి, వెనకాల టైర్లు 60% ఉన్నాయి. అది 5,90,000 విత్ రిజిస్ట్రేషన్. కాగితాలు మేమే వేసి ఇస్తాం. 90,000 తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. 2024 దాకా ఉంది ట్రాక్, 24 ఏప్రిల్ దాకా. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. మీకు కనబడదు దీనిలోకి వెళ్ళి. ఇంజన్ అయితే ఎక్కడ ఓపెన్ కాలేదు సార్. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఇంజన్ ఆయిల్ ఎక్కడ లీకేజ్ లేదు. Right side chassis, right side apron okay ఉంది. బానట్ ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానట్కి ఇక్కడ చిన్న డెంట్ ఉంది, చూసుకోరు. నేను వీడియోలో కూడా చూపెట్టినా.
ఇక్కడ పెయింట్ పోయింది సార్ బానట్. అన్న చెప్పు, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 3 మే 2024 శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి కరీంనగర్ నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Ford EcoSports titanium, చాబీ స్టార్ట్, టైటానియం ఆప్షనల్ అయితే పుష్ బటన్ వస్తుంది, టైటానియంకు చాబీ స్టార్ట్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers, voice commanding, alloy wheels, ABS brake ఉంటుంది. 1,28,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండ్లే మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. బానట్ ఇక్కడ ఈ హెడ్ లైట్ పైన చిన్న డెంటింగ్ జరిగింది. అంతకు మించి వేరే ప్రాబ్లం లేదు. వెనకాల టైర్లు 60% ఉన్నాయి, ముంగ టైర్లు 30% ఉన్నాయి. 2014 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2014 మార్చి రిజిస్ట్రేషన్, 2029 మార్చి వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. TS 02 number కూడా వచ్చింది. మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2025 మార్చి దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 1,28,000 తిరిగింది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, ABS brake ఉంటుంది. డీజిల్ బండి, 1.5 litre diesel engine, silver colour, Delhi బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. అంతే కదా సార్? 490, ఓకే, 4,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2014 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2014 మార్చి రిజిస్ట్రేషన్, 2029 మార్చ్ వరకు జీవితకాలం ఉంది. 2025 మార్చి దాకా బండికి ఇన్సూరెన్స్, అంటే 1 ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు, బార్గెనింగ్. బండ్లు ఏం మైనస్లు ఏం లేవు సార్, చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి, అది కూడా నేను మీకు వీడియోలో క్లియర్గా చూపెట్టిన. ఫ్రంట్ గ్లాస్ మాత్రం రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. బండి చాలా మంది ఫోర్డ్ కంపెనీ కారణంగానే భయపడుతున్నారు, కంపెనీ లేసిపోయింది, కంపెనీ లేసిపోయింది కానీ సర్వీస్ లేసిపోలేదు, సర్వీస్ ఇండియాలోనే ఉంది. ప్రతి పార్ట్ బండికి సంబంధించిన ఇండియాలో దొరుకుతాయి. మేమే ఢిల్లీ నుంచి దగ్గర దగ్గర ఫోర్డ్ ఈకోస్పోర్ట్స్ కార్లు ఒక 15 నుంచి 20 కార్లు తీసుకొచ్చి కస్టమర్లకు ఇచ్చినాం. మా దగ్గర కొన్న ఏ కస్టమర్ కూడా అన్న బండి ఖరాబ్ అయింది, నాకు సామాన్ దొరుకుతలేని ఇప్పటి వరకు నాకు కాల్ కూడా వేయలేదు. అంటే స్పేర్ పార్ట్స్ దొరుకుతున్నాయి అని రిపేర్ అయితే చేయించుకుంటారు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఫోర్డ్ కంపెనీ ఇండియాలో మళ్ళీ రీలాంచ్ అవుతుందని కూడా వినబడుతుంది. ఫోర్డ్ ఇండివరు కొంచెం అది పొడవు ఎక్కువ ఉంటుంది, కొంచెం దాన్ని చిన్నగా చేసి మళ్ళీ లాంచ్ చేస్తున్నారని కూడా వినబడ్డది. ఢిల్లీలో ఆలీలు చెప్పంగిన్నా మరి నిజమా కాదా తెలియదు. ఒకవేళ లాంచ్ అయితే మాత్రం ఇంకా ఫోర్డ్ కంపెనీకి ఇంకా మార్కెట్ మంచిగా ఉంటుంది. ఈ బండి అయితే 4,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ డీల్ అయితే మీ దగ్గర 10,000, అతని దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. ఒకవేళ బండి చూడాలంటే డైరెక్ట్ జగిత్యాల రావాలి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, మేము వాళ్ళకి ఫోటోలు పంపం. చాలామంది నేను ఏదైనా వీడియో పెట్టగానే వీడియో మొత్తం చూస్తున్నారు, మళ్ళీ దాని ఫోటోలు పంపం అంటారు. మేము ఎవరికి ఫోటోలు పంపం సార్. బండి చూడాలంటే జగిత్యాల వచ్చి చూడుర్రి, ఎండల రాకుర్రి, అయితే పొద్దుగాల 10 లోపు రారి, లేకపోతే సాయంత్రం 3 తర్వాత 4 తర్వాత రారి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.